హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే పప్పుచారు చేస్తున్నానండి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ అప్పడాలు, ఏదో ఒక ఫ్రై ఐటెం, మజ్జిగ మిరపకాయలు ఇవి పెట్టుకొని తిన్నామంటే ఆహా సూపర్గా ఉంటుంది. నేను చాలా ఈజీగా చేసుకుంటాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా ఒక కుక్కర్లో ఒక గ్లాసు కందిపప్పును తీసుకున్నాను. కొన్ని నీళ్లు వేసి బాగా కడిగేసుకుందామండి. నానబెట్టుకొనైనా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా వెంటనే డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. 2 గ్లాసులు నీళ్లు వేసాను. 3 టమాటోల్ని బాగా ఎర్రగా ఉన్న టమాటోల్ని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక 5-6 పచ్చిమిర్చి వేసాను. ఇవి కొంచెం కారం ఉన్నాయండి, అంతే ఒక 4 వేసాను. కొంచెం పసుపు వేసుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేసానండి. మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ అట్లా పెట్టేశాను. చూసారా ఎంత బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా పప్పు గుత్తి తీసుకొని బాగా మెదిపేసుకుందామండి. ఇలా మెత్తగా మెదిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకుందాము. కడాయిలో కొంచెం నూనె వేసుకుని పోపు గింజలన్నీ వేసేసుకుందామండి. పోపు గింజలన్నీ వేసుకుని కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 ఎండుమిర్చి తీసుకొని కొంచెం తుంచి వేసానండి. ఎండుమిర్చి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకుని వేసుకుందామండి. చిన్న చిన్నగా 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకుని కొంచెం బాగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకుందామండి. వెల్లుల్లి ఫ్లేవర్ భలే ఉంటుంది పప్పుచారులో. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయాయి. అలా కాసేపు ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు ముందుగా మనం మెదిపి పెట్టుకున్నాం కదా కందిపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాము. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంటుందండి. తొందరగా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి ఉంచుకోవాలి. ఆ చింతపండు రసాన్ని తీసుకొని ఇందులో వేసుకుందామండి. టమాటా వేసాము కానీ చింతపండు కూడా కొంచెం రసం వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందామండి. నేను రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. నేను ఎక్కువగా రాళ్ళ ఉప్పు వేస్తుంటాను, అదైతే కొంచెం నాకు తెలుస్తుంది కొలత. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందామండి. కొంచెం చిక్కగా ఉంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుందాము, బాగా ఉడికిపోతుంది. నేనైతే వారానికి ఒకసారి ఖచ్చితంగా చేసుకుంటానండి, చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా మరుగుతుందో. అంతే అండి. చివరిలో మనం కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేస్తామంతే. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.